ఇప్పుడు మీరు చూస్తున్న ఈ మహాద్వారము ఓం అంటూ ఓంకారంతో సృష్టి ఇక్కడే మొదలైందని చెప్పబడే శ్రీ గంగా సమేత ఓంకారేశ్వర స్వామి దేవస్థానం ఓంకారం అండి. నంద్యాల జిల్లా నుండి పదిహేను కిలోమీటర్లు వస్తే ఈ బండాత్మూరులోని ఆర్సీ కనిపిస్తుందండి. ఇక్కడ నుంచి పన్నెండు కిలోమీటర్లు వెళ్తే కొండ కిందన మనకు ఓంకార క్షేత్రం దర్శనమిస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, వెళ్దాం పదండి. స్వామివారి క్షేత్రానికి అయితే వచ్చామండి. ఇది ఆలయం యొక్క ముందు భాగము. ఎదురుగా కనిపిస్తుంది రథ మండపము. వ్యూ అంతా ఒకసారి చూసుకుని దేవాలయం వైపు కదిలితే ఎడం వైపున బ్యాగులు, పాదరక్షలు భద్రపరుచుకునే స్టాండ్. అక్కడ పాదరక్షలు వదిలి దేవాలయంలోకి ప్రవేశిస్తుంటే అక్కడ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి దేవస్థానము అని బోర్డు పెట్టి ఉంది. గుడి ఆవరణలోకి అడుగు పెట్టగానే ప్రశాంతమైన వాతావరణం, మనసంతా ఒక్కసారిగా రిలీఫ్ అయినట్లుగా అనిపించింది. స్వామివారి గుడి చుట్టూ ఉన్న పెద్ద ప్రహరీ గోడ కానుకొని మండపాలు కట్టించారండి. పూర్వం రోజుల్లో స్వామి దర్శనార్థం ఎంతెంత దూరం నుంచో నడిచి వచ్చే భక్తులు ఈ మండపాల్లోనే బస చేసేవాళ్ళు. స్వామివారి గుడికి ఎడం వైపున గల ఈ కోనేటిలో స్నానమాచరించి భక్తులందరూ శ్రీ గంగా సమేత ఓంకారేశ్వర స్వామిని దర్శించుకుంటారు. స్వామివారి గుడిలో ఎడంవైపు భాగం వ్యూ ఒకసారి చూపిస్తున్నాను చూడండి. స్వామివారి గుడికి కుడివైపున వ్యూ కూడా ఒకసారి చూడండి. ఇక స్వామివారి గుడి ముందు నాలుగు స్తంభాలతో కూడిన రెండు మండపాలు ఒకే వరుసలో ఉన్నాయి. వాటి బేస్ పాయింట్ను చేసుకొని ఒక పెద్ద అరుగు అయితే కట్టించి దాని మీద భక్తులు కూర్చునే విధంగా నీడ వచ్చేలాగా పైన అయితే ఒక రేకుల షెడ్ అయితే వేశారు. ఆలయం లోపలికి ప్రవేశించడానికి ప్రవేశ ద్వారం అండి ఇది. శ్రీ గంగా సమేత ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆలయంలోకి ప్రవేశిస్తున్నానండి. లోపల స్వామివారిని అమ్మవారిని దర్శించుకొని ఈ క్షేత్ర మహిమ గురించి పూజారి స్వామిని అడిగి కూడా తెలుసుకుందాం. భక్తుల సౌకర్యార్థం గుడిని కొంచెం ఎక్స్టెన్షన్ చేసే దాంట్లో భాగంగా ధ్వజస్తంభం పైనే తిరుమల గుడిలో లాగా ఇక్కడ కూడా స్లాబ్ పోశారు. ధ్వజస్తంభానికి నమస్కరించుకొని ముందుకు వెళ్తే ఇంకా వచ్చేది స్వామివారి సన్నిధి. మీరు చెప్తే నమ్ముతారో లేదండి, ఈ ఓంకార క్షేత్రం గురించి నేను ఇంతకుముందు విన్నాను. స్వయంగా ఇప్పుడు శ్రీవారి సన్నిధిలోకి వెళ్ళిన తర్వాత మాత్రం నాకు అది అంతా నిజమని తెలిసింది. ఎందుకంటే శ్రీశైలం మహాక్షేత్రం వెళ్ళినప్పుడు స్వామివారి సన్నిధిలోకి వెళ్తే మనకు ఆకలి దప్పులు, కోరికలు ఏమీ కలగవు. అందుకే అక్కడ మనం నంది మండపంలోనే కోరికలు కోరుకోమంటారు ఆ క్షేత్రం గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే.
అక్కడ స్వామివారి సన్నిధిలో ఎలాంటి అనుభూతిని పొందానో ఈ ఓంకార క్షేత్రంలో కూడా స్వామివారి సన్నిధిలో అలాంటి అనుభూతినే పొందానండి. అత్యంత పురాతన శైవ క్షేత్రమైన ఈ ఓంకార క్షేత్రంలో భక్తులు మనసు పెట్టి ఎలాంటి కోరిక కోరుకున్నా నెరవేరుతాయనేది ఇక్కడ భక్తులందరి ప్రగాఢ నమ్మకం. గర్భాలయానికి ఇరువైపులా చక్కగా మలచబడ్డ ద్వారపాలకులు నంది, మహాకాళుడండి. శివుడికి నంది అనగానే ఎదురుగా ఉండే నంది కాదండి, ఈ ద్వారపాలకుడుగా ఉన్న నంది వేరు. దీని గురించి ఇంకొక వీడియో చేస్తాను. ఇక్కడ స్వామివారి గుడికి ఎడం వైపున మహాగణపతి మండపం ఉంటుంది, అంటే దక్షిణాముఖంగా ఉంటాడు అనమాట. స్వామివారిని దర్శించుకొని వెళ్ళి గణపతిని దర్శించుకోలేం కాబట్టి స్వామివారి గర్భగుడి ముందు నిలబడి గణపతిని నమస్కరించుకొని ఆ తర్వాత స్వామివారి దర్శనం చేసుకోవాలి. క్షేత్ర పురాణం కొంచెం చెప్పండి సార్.
నా పేరు భరత్ స్వామి. ఈ ఓంకార దేవస్థానంలో సహాయక అర్చకుడిగా నేను ఇలా చేస్తూ ఉన్నా, సహాయ అర్చకుడిగా చేస్తూ పూజారిగా చేస్తూ ఉన్నాము. ఈ ఓంకార దేవస్థానం గురించి దేవాలయము, స్వామివారు ఎలా ఉద్భవించారు, స్వామివారి యొక్క మహిమ ఏంటి అనే దాని గురించి ఇప్పుడు ఈ మీ పేరండి
మల్లికార్జునరావు.
మల్లికార్జునరావు గారు మమ్మల్ని వివరణ ఇవ్వమని అడగడం జరిగింది. ఈ దేవస్థానం యొక్క విశిష్టతను వివరిస్తాను. ఓం నమో నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ప్రపంచమంతా సముద్రమయంగా ఉండి రాయలసీమ ప్రాంతం మాత్రం భూభాగం భూభాగంగా ఉండి ఇక్కడ ముక్కోటి దేవతలు, మునులు, ఋషులు తపస్సు చేసుకుంటూ ఉండేవారు. వారికి తపస్సు భంగం అనేది కలిగి మానవ సంచారం మొదలవుతుంది, మనమంతా ఎటు వెళ్ళాలి అని భయభ్రాంతులు చెందుతూ శివపార్వతులకు తపస్సు చేసుకుంటారు. అందులో సిద్ధేశ్వర ముని అనే ఆయన తపస్సుకు మెచ్చి శివపార్వతులు ఇక్కడ ప్రత్యక్షమయ్యి మానవ సంచారం గురించి, మానవ సంచారం మొదలైతే ఎలా ఉంటుంది అనే దాని గురించి శివపార్వతులు ముక్కోటి దేవతలకు, మునులకు వివరించిన వివరించినటువంటి విషయం ఏమనగా, యుగాంతం అనేది అనంతం, అంతం అనేది ఉండదు. మానవ సంచారం అనేది కాలచక్రం తిరుగుతూనే ఉంటుంది, అంతం అనేది ఉండదు అని స్వామివారు వివరిస్తూ యుగాంతం నాలుగు యుగాలుగా విభజించబడింది. సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క విధంగా ధర్మపాలన అనేది నడుస్తూ ఉంటుంది. ధర్మం ఎప్పుడైతే నిలుస్తుందో మానవులు భగవంతుడు కలిసి సంచరిస్తారు. అధర్మ పాలన ఎప్పుడైతే నడుస్తూ ఉంటుందో అప్పుడు భగవంతుడు శిలైపోయి మానవ సంచారం మాత్రమే మిగులుతూ ఉంది అని చెప్పి స్వామివారందరికీ వివరణిచ్చి, సృష్టికి మూలమైనటువంటి ఓం అంటే ఓం అనే అంటే కూడా శివుడే అన్నమాట. అందుకు స్వామివారు సృష్టి ఇక్కడి నుంచే ప్రారంభమవుతుంది అని చెప్పి స్వామివారు ఓంకారేశ్వర స్వామిగా ఇక్కడ స్వయంభువయ్యారు. స్వామివారు సాక్షాత్తు వచ్చి మూడు వందల తొమ్మిది అడుగుల ఎత్తు ఉంటారన్నమాట. స్వామివారు స్వయంభువయ్యారు. అన్ని క్షేత్రాల వలె ఈ క్షేత్రము శివ లింగ దర్శనం మూడు వందల తొమ్మిది అడుగులు ఎత్తండి.
ఇక్కడ శివలింగం మూడు వందల తొమ్మిది అడుగులు ఎత్తా.
స్వామివారికి ప్రదక్షిణ ఉండదండి. మనము లింగాన్ని దర్శించుకోవడానికి గర్భాలయంలోకి వెళ్తే ఎలా వెళ్తామో అలానే వస్తామన్నమాట. మూల విరాట్ అంటే కాలక్రమేణా స్వామివారు పైభాగంకి అంటే మనము మానవ సంచారము సత్యయుగం, త్రేతా ద్వాపరయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం, నాలుగు యుగాలు కాలం మారే కొద్దీ స్వామివారు భూభాగం మనం పైకి వచ్చాము. ఈ కలియుగం అంతమైపోయి సత్యయుగం నాటికి మళ్ళీ మూడు వందల తొమ్మిది అడుగుల కింది భాగానికి మనం వెళ్ళి ప్రపంచమంతా మళ్ళా సముద్రమయంగా నిలిచి వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానం రచించినటువంటి జీవసమాధి అయినటువంటి కందిమయపల్లె రాజధానిగా ఏర్పడుతుంది. అందుకు స్వామివారిని మనము తల తిరిగినట్టు ఉంటుంది, ప్రదక్షిణ చేయనీయరు అనమాట. ఇక్కడ మనం ఎలా అయితే వెళ్తామో అలానే రిటర్న్ మళ్ళీ తిరిగి వస్తాము.
ఎక్కడైనా శివలింగం ప్రదక్షిణ చేయిస్తారు, ఇక్కడ ఇక్కడ ఓంకార క్షేత్రంలో చేయనివ్వరు.
ప్రదక్షిణ చేయనిస్తారు, చేయొచ్చు, కానీ ఇక్కడ ఓంకార క్షేత్రంలో అయితే చేయడు చేయకూడదు అనమాట. అందుకు మనకు ఓం పుట్టిన జన్మస్థలం. తదుపరి మానవ సంచారం మొదలైంది ఎక్కడి నుంచి అంటే ఇక్కడి నుంచి, ఓంకార క్షేత్రం నుంచే మానవ సంచారం అనేది మొదలైంది, యుగాంతం ప్రారంభమైంది.
ఓంకార క్షేత్రం నుంచి.
భక్తాదులందరూ స్వామివారికి ఎంత ప్రీతిగలంగా స్వామివారికి చేసుకుంటారో అంతటి పుణ్యాన్ని స్వామివారు ప్రసాదింపచేస్తారండి. ఇక్కడ ఎంతోమంది భక్తాదులు సంతానం లేనివారు, ఇన్ఫర్టిలిటీతో ప్రాబ్లం పడుతూ ఉన్నవారు, పెళ్లి కాని వాళ్ళు, వారి వారి మనోవ్యధకు అంటే ప్రశాంతతను అనేది చేకూరుస్తారు స్వామివారు. స్వామివారి సన్నిధానంలో జలం, ఒక చెంబు జలము, బిలోపత్రం పెట్టి స్వామివారిని పూజించిన ఆ పుణ్యఫలం అనేది వస్తుంది భక్తుడికి. అందుకు ఇక్కడ స్వామివారి మహిమలు అన్నీ తెలుసుకొని వాటిని అనుభవించినటువంటి భక్తులు ఆనందంతో ఇక్కడికి వచ్చి స్వామివారిని నిత్యం జలాభిషేక ప్రియుడుగా స్వామివారికి అభిషేకం చేసుకొని వెళ్తూ ఉంటారు. ఇక్కడ ఇంకా విశేషం ఏమిటంటే కాశిరెడ్డి నాయన నిత్య అన్నదాన సత్రం ఉంది. స్వామివారి శిష్యులే కాశిరెడ్డి నాయన ఇక్కడికి వచ్చి స్వామివారికి నీటితో దీపం వెలిగించి ఆయన పేరు మీద ఆయన భక్తులకి అన్నదాన సత్రం ప్రారంభించండి. ఇక్కడ స్వామి దర్శనానికి వచ్చినటువంటి భక్తాదులందరికీ కడుపు నిండా ఆకలిని అనేది తీర్చి పంపించండి అని చెప్పి చెప్పేసి వాళ్ళ భక్తులకు చెప్పడం వల్ల దానిని ఈ రోజుకి కూడా ఒక రోజుకి ఒక లక్ష మంది వచ్చినా వారికి నిత్య అన్నదాన అన్నదానం అనేది చేస్తూ ఉన్నారు. కాసిరెడ్డి నాయన అన్నదాన సత్రం కూడా ఉంటుంది, వాటిని కూడా వీక్షించండి.
ఎనీ టైం అన్నదానం.
ఎనీ టైం ఉంటుంది. ఇక సెలవు అండి.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓంకారం ఆలయ చరిత్రను పూజారి స్వామి ద్వారా తెలుసుకున్నాం కదా. ఇంకా స్వామివారిని దర్శించుకొని అలా ముందుకు వెళ్తే శ్రీ మహాగణపతి మందిరాన్ని దాటుకొని ఇంకొంచెం ముందుకు వెళ్తే స్వామివారి గుడికి ఎడమ వైపున అమ్మవారి దేవాలయం ఉంటుంది. ఇక అమ్మవారి గుడిలోకి వచ్చామండి. ఎక్కడైనా కూడా అమ్మవారి గుడిలోకి వెళ్ళగానే మనకి ఉచ్ఛ్వాస నిశ్వాసలు స్లో అవుతాయి. ఆ తర్వాత ఒక్కసారిగా గుండె నిండా గాలి పీల్చుకొని వదిలి ఫ్రీ అయ్యి అప్పుడు అమ్మవారి దర్శనం చేసుకొని అమ్మవారిని యోగక్షేమాలు అడిగి మనకి ఏదైనా కోరిక కావాలంటే కోరుకొని ఇక బయలుదేరుతాం. ఆలయ ప్రాంగణం ముందే కాసిరెడ్డి నాయన నిత్యాన్నదాన సత్రం ఉంటుందండి. Twenty four hours available. ఇక్కడ పాయసం అయితే వరల్డ్లో ఫేమస్. దీనికోసమే మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది. ఇక్కడ నుంచి కొండ మీద నిట్ట నిలువుగా మూడు కిలోమీటర్లు ఎక్కితే వెంకటేశ్వర స్వామి ఉంటారండి. అక్కడికి వెళ్ళాలనుకున్న వాళ్ళు ఇక్కడ ఫుడ్ కాస్త తక్కువగా తినండి. మనం కొండ ఎక్కబోయే ముందు ఫారెస్ట్లో మనకు రెండు దారులు కనిపిస్తాయండి. ఈ కుడివైపు దారి ఏమో ఈ ఫారెస్ట్ వెహికల్స్ వెళ్ళే దారి, ఎడమవైపు దారి మనం మెట్లు ఎక్కి వెళ్ళే దారి అండి. అది గమనించుకోండి. స్వామివారి దేవాలయం కొండ మీద దగ్గరే అంటే నేను ఫుడ్ మామూలుగా తిన్నాను, అది నన్ను చాలా చాలా ఇబ్బంది పెట్టిందండి.
అబ్బా, మెట్లంతా చాలా నిలువుగా ఉన్నాయి. కొంచెం ఎక్కాలంటే కొద్ది కష్టంగా అనిపిస్తుంది. శ్రీ వీరభోగ వసంతరాయ స్వామి ఆలయం ఇది, చూసేద్దాం.
శ్రీ వీరభోగ వసంతరాయ స్వామికి నమస్కరించుకొని కొంచెం ముందుకెళ్తే ఇష్టకామేశ్వర దేవి అమ్మవారండి. అమ్మవారికి నమస్కరించుకొని ఇక ముందుకు సాగుదాం. దారి పొడవునా కూడా దేవతామూర్తులు ఎవరికి అలసట రాకుండా దారంతా కూడా స్వామివార్లు అమ్మవార్లు. అలా మనం ముందుకు కదలగానే దారికి ఇరువైపులా సప్తర్షులు మనకి దర్శనమిస్తారు.
వైకుంఠం, ఇటువైపు చూస్తే కైలాసం, మధ్యలో సత్యలోకం.
ఇప్పుడు ఈ కైలాసం మెట్ల మీదుగా ఎక్కాలి.
ఇప్పుడు మనం పార్వతీ పరమేశ్వరుడు నిలయమైన కైలాసాన్ని దర్శించుకొని అక్కడి నుండి ఎడంవైపుకు తిరిగితే లక్ష్మీదేవి విష్ణుమూర్తి సమేతమైన వైకుంఠం కనిపిస్తుందండి. అక్కడ దర్శించుకొని
ఇక యథావిధిగా మన దారిలోకి వచ్చి పైకి వెళ్తుంటే సత్యలోకం దర్శనమిస్తుంది. బ్రహ్మదేవుడు సరస్వతీదేవి నిలయమై కనిపిస్తారండి. వారికి నమస్కరించుకొని ఇక మరలా మన ప్రయాణం ముందు సాగుతూ ఉంటుంది.
దారంతా కూడా సైడ్లు కమ్మెలు తాళ్ళు కట్టారండి. ఎక్కడం కొద్దిగా కష్టంగా ఉంటుందని.
ఒక్కసారిగా వెనకకు చూసామంటే నిట్ట నిలువుగా ఉంటుందండి, కళ్ళు తిరుగుతాయి. పడ్డామంటే ఎక్కడికో వెళ్ళిపోతాం. ఎదురుగా పెద్ద పులినోరు బొమ్మ కనిపిస్తుందండి, చాలా చాలా బాగుంటుంది. ఆ నోట్లో నుంచి చూస్తే మంచు కొండల్లో పరమేశ్వరుడు ధ్యానముద్రలో ఉన్నట్టుగా కనిపిస్తాడు మనకి. చాలా అద్భుతమైన అనుభూతులు మిగులుస్తాయండి ఈ యాత్రలో మనకి. అక్కడ మీకు ఎండ అనిపించినా అలసట అనిపించినా ఆ పులి నోట్లో నీడ ఉంటుందండి. కొంచెం సేపు అక్కడ సేద తీరి అక్కడి నుంచి కొంచెం పైకి వెళ్ళంగానే ఆ కొండ శిఖరం పైన రాబోయే మన పదో అవతారం కల్కి అవతారం దేవాలయం కట్టుందండి. ఆ ఆయన ముందు వినాయకుడు, ఆంజనేయ స్వామి పెద్ద స్టాట్యూలు ఉన్నాయండి. ఈ కల్కి దేవాలయం అనేది ఈ కొండ శిఖరం పైన ఒక మినీ కొండలాగా తయారు చేశారు. మధ్య మధ్యలో పెద్ద పెద్ద బండరాలను పెట్టి వాటన్నిటికీ పెయింటింగ్లు వేసి ఆ చిన్న కొండలాగా తయారు చేసి ఆ కొండ చుట్టూ కూడా, అంటే ఈ దేవాలయం చుట్టూ కూడా విష్ణుమూర్తి యొక్క దశావతారాల విగ్రహాలు, అష్టదిక్పాలకుల విగ్రహాలు, గౌతమ బుద్ధుడి విగ్రహము చాలా చాలా అందంగా చేశారండి. ఒక రౌండ్ తిరిగితే చాలా అద్భుతమైన ఫీలింగ్ వస్తుంది. చూడండి, అంతా వీడియో తీసి పెట్టాను.
ఇక ఇక్కడ నుంచి వెంకటేశ్వర స్వామి గుడికి దారంతా కూడా ఇలా ఉంటుందండి, రోడ్లాగా హైట్గా. వెంకటేశ్వర స్వామి గుడికి ఇలాగా రోడ్లాగా ఉంటుంది కానీ కానీ కొండ ఎక్కుతానే ఉండాలండి. ఇంకా చాలా దూరం ఉంది, ఇలా ఎక్కుతానే ఉండాలి. ఓం నమః శివాయ. కింద కాసిరెడ్డి నాయన ఆశ్రమంలో భోజనం చేసి పైకి బయలుదేరామండి. కొద్దిగా భుక్తాయాసం, లేకపోతే అంత కష్టం అనిపించదు. కానీ ఇలాంటి బాగా ఎత్తు కొండలు ఉన్నాయి. ఫస్ట్ టైం ఎక్కడం తెలియదు. మనోడు అంత పెద్దగా ఏముండదులే రా అన్నాడు, కానీ చాలా హైట్ కొండ, అందువల్ల కాస్త అలుపు, కాస్త ఏంటంటే కాస్త ఎక్కువ కష్టంగానే ఉంది. మీరు ఈ పొరపాటు చేయకుండా తిన్నా కానీ చాలా తక్కువగా తిని కొండ ఎక్కండి. ఇరవై నాలుగు గంటలు భోజనం పెడుతున్నారు కాబట్టి దిగిన తర్వాత తినండి కావాల్సినంత. ఓం నమః శివాయ.
ఇది అడవి ప్రాంతం అయినందువలన ఈ కొండెక్కే భక్తులు ఎక్కువగా ఉండరండి. ఈ కనిపించే వెంకటేశ్వర అనే అబ్బాయి వలన నేను ఈ కొండ ఎక్కగలిగాను. అతనికి ధన్యవాదాలు.
వెంకటేశ్వర స్వామి గుడి కొంచెం దూరంలో ఉందనగా ఇగో కామాక్షిదేవి ఆలయం అండి. ఇంతటి కొండపైన ఈ నల్లమల అడవులో కీకారణ్యంలో ఈ గుళ్ళన్నీ ఎట్లా కట్టారో మహానుభావులు, వాళ్ళకి శతకోటి వందనాలు. ఓం నమః శివాయ. దర్శనం చేసుకుని వెళ్దాం అమ్మవారిని. ఈ అమ్మవారి గుడికి ఒక్కనే వెంకటేశ్వర స్వామి గుడిలాగా ఉంది. దగ్గర పడ్డాము, స్వామివారి గుడికి వచ్చేసాము. ఓం నమః శివాయ. కామాక్షిదేవి అమ్మవారి గుడి, కాళీదుర్గాదేవి. అమ్మవారికి ఇద్దరు ద్వారపాలకులు, చుట్టూ తొమ్మిది మంది నవదుర్గలు. అమ్మవారికి ఎదురుగా నందీశ్వరుడు, త్రిశూలం. ఈ పక్కనే ఇటీవల శివుడు ఆవిష్కృతమయ్యాడంట. చూద్దాము ఆయన్ని.
శివాలయం తగ్గురా కింద కింద మొజ్జూరు స్వామి కారుగా పెట్టిండు.
శివాలయం భూమిలో నుంచి ఆవిష్కృతమయ్యారంట.
మెట్లు ఉన్నాయి కదా దిగిపోయినాయి, అగో నీళ్ళు ఉన్నాయి, చెట్లు.
ఈ విగ్రహాలు ఈ భూమిలో నుంచి శివలింగం వచ్చిందా?
శివలింగం ఉందంటే మాకు గుర్తులేదు. ఇక్కడ వారు గుహ ఉంచుడు ఇతర వరకు బుడిసి ఈ మోటున
ఓకే ఓకే ఓకే.
ఇంకా ఇట్లా చూపిస్తాను.
ఈ మూడు.
హాయ్ ఫ్రెండ్స్, కామాక్షిదేవి అమ్మవారి ఆలయం, అగో ఎదురుగా వెంకటేశ్వర స్వామి ఆలయం. వెంకటేశ్వర స్వామి నిలువెత్తు స్వరూపం అద్భుతం. మనసు అంతా పరవశించిపోతుంది ఈ దేవాలయంలోకి వెళ్తే. ఇక్కడ ఉత్సవమూర్తులు కూడా ఉన్నారు, స్వామివారు దేవేరులతో సహా. స్వామివారి ఇటు కూడా ఒక ద్వారం ఉంది. ఇటు అమ్మవారు, అటు స్వామివారు, ఇటు అమ్మవారు. ఇక్కడ ఒక అద్భుతం ఈ దేవాలయంలో.
ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా గర్భగుడిలో వెంకటేశ్వర స్వామి, పద్మావతి దేవి అమ్మవార్లు అండి. మనకెదురుగా వెంకటేశ్వర స్వామి దర్శనమిస్తుంటే ఆ స్వామివారిని ఆనుకొని వెనక వైపు పద్మావతి దేవి అమ్మవారు. మనకి గర్భగుడి ప్రదక్షిణ చేసినప్పుడు మాత్రమే అర్థమైంది, ఒకే శిలపై ఒకవైపు వెంకటేశ్వర స్వామి, ఒకవైపు పద్మావతి దేవి అమ్మవారు అండి. ప్రపంచంలో మనకి ఎక్కడా ఇలా దర్శనం ఏదో చాలా చాలా అద్భుతంగా అనిపించింది నాకైతే. ఇక్కడ వ్యూలో చూపిస్తున్నాను చూడండి, పూజారి రెండు వైపులా హారతి ఇస్తున్నారు. నేను గర్భగుడి చుట్టూ తిరిగి వీడియో తీశానండి. గోవింద.
ఓంకార క్షేత్రము ప్రాశస్త్యం గురించి యూట్యూబర్ వాళ్ళు అడగడము, కాశీనాయన ఆశ్రమం, కొండ మీద వెలిసిన వెంకటేశ్వర స్వామి, కాళీ దుర్గామాత ఆలయాల గురించి పూర్వం నాలుగు వందల సంవత్సరాల నాడు వీరబ్రహ్మేంద్ర స్వామిని సాకినాయన మల్లికార్జున ఎనోదల వీరభోజ ఆచార్యుల వారు ఈ క్షేత్రానికి రావడం, ఇక్కడ ఆయన యోగశక్తి చేత మహానందికి వెళ్ళి ఇక్కడ మరుగు మహానందిని స్థాపించడము, మహానందికి ఈశాన్య భాగంలో ఈ మరుగు మహానంది స్థాపించడం, ఇక్కడ శ్రీ వీరభోగ వస
మరుగు మహానంది అంటే కనిపించకుండా భూమి లోపల, భూమి లోపల రహస్య రహస్య మహానంది.
మరుగున రహస్యంగా మరుగు మహానంది స్థాపించి ఇక్కడికి రేపు రాబోయే రోజుల్లో వీరభోగ వసంతరాయుడు ఇక్కడి నుంచి బయటికి రావాలని ఆయన చెప్పాడని మన పూర్వీకుల చెప్పడము. ఇక్కడ నిత్యాన్నదానం జరుగుతూ ఉంటుంది. కాశీనాయన ఆశ్రమం, ఓంకార క్షేత్రము ఈ మరుగు మహానంది ప్రాంతంలో కొండ మీద వెలిసినటువంటి ఆ కాళికా దుర్గాదేవి కూడా పూర్వయుగాలలో అప్పుడు ఋషులంతా ఈ కొండ మీద ఉండి మంచిగా ఒక బంగారు ఇటుకపిల్ల తయారు చేసి కాళీదుర్గా భవాన్ని ప్రతిష్ఠ చేస్తామనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు వాళ్ళు కొంత విమర్శించి రావణాసురుని చేత ప్రతిష్ఠింపబడాలని చెప్పి అనుకున్నారు బంగారు దేవాలయం.
ఆ బంగారు దేవాలయంలో.
తర్వాత అందరు కలిసి మళ్ళా ఒక తాటి మీదకి వచ్చి ఆ రావణాసురుని చేతనే అక్కడ ప్రతిష్ఠింపబడి బంగారు ఆలయాన్ని నిర్మించారు.
రావణాసురుడు రాక్షసుడే కానీ ఆయన వేద పం వేద వేద పండితుడు.
దైత్యుడైనా వేద పండితుడు కాబట్టి రావణాసురుని చేత ప్రతిష్ఠించబడినారని ఆయా యుగాలలో కొంతకాలం అక్కడ కాళీదుర్గాభవాని వెలిసి తర్వాత మరుగున ఉండడం, మళ్ళా కలియుగంలో ఇప్పుడు నాయనగారు ఇక్కడ ప్రతిష్ఠించి ఆ అమ్మను పూర్వ వైభవాన్ని తెచ్చి ఇక్కడ పూజలు అందుకుంటుంది.
ఆ. ఉమ్. ఉమ్.
కావున ప్రతి ఒక్కరూ ఓంకార క్షేత్రాన్ని, ఈ మరుగు మహానంది ప్రాంతాన్ని చూసి తరించాలని మేము భక్తులకు విజ్ఞప్తి చేస్తున్నాం.
ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
ధన్యవాదాలు స్వామి. ఇగో ఎదురుగానే అమ్మవారు దేవాలయం కూడా మనకు కనిపిస్తూ ఉంటుందండి. హాయ్ ఫ్రెండ్స్, కామాక్షిదేవి అమ్మవారి ఆలయం, అగో ఎదురుగా వెంకటేశ్వర స్వామి ఆలయం. చూడండి అసలు ఎంత బాగుందో ఇక్కడ. అసలు చుట్టూ ఒకసారి అద్భుతమైన ప్రదేశం ఇది. ఈ నల్లమల్ల అడవిలో ఇంత ఎత్తులో ఇక్కడ ఇలాంటి అద్భుతమైన దేవాలయాలంటే ఇది చాలా అద్భుతం అండి. తప్పకుండా అందరూ దర్శించుకోవాల్సిన దేవాలయాలు ఇవి.